ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. భారతదేశపు మొట్టమొదటి వెదురు ఆధారిత బయో ఇథనాల్ ప్లాంట్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అస్సాంలో ప్రారంభించారు. జీఎస్టీ సంస్కరణలతో దాదాపు తొంభై తొమ్మిది శాతం వస్తువులపై జీఎస్టీ శాతాన్ని పన్నెండు నుండి ఐదు శాతానికి తగ్గించామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రాంతీయ భాషలను గౌరవిస్తూనే హిందీ భాషను ప్రోత్సహించాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరుగుతున్న టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేస్తున్న పాకిస్తాన్ నాలుగు ఓవర్లు పూర్తయ్యేసరికి రెండు వికెట్లు నష్టపోయి ముప్పై రెండు పరుగులు చేసింది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈశాన్య రాష్ట్రాల పర్యటనలో భాగంగా ఈరోజు అస్సాంలో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల విలువైన మౌలిక సదుపాయాలు, పారిశ్రామిక అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా దరంగ్ జిల్లాలోని మంగళ్డోయ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రధానమంత్రి ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ వికసిత్ భారత్ కోసం దేశం సంకల్పించిందని, దీనిలో ఈశాన్య రాష్ట్రాలు కూడా కీలక పాత్ర పోషిస్తున్నాయన్నారు. భారతదేశం ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోందని, పదమూడు శాతం వృద్ధిని నమోదు చేస్తోందని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
आज भारत दुनिया का सबसे तेजी से ग्रो करने वाला देश है। वहीं असम भी देश के सबसे तेजी से ग्रो करने वाले राज्यों में एक बन गया। एक समय था जब असम विकास में पिछड़ा हुआ था, देश के साथ कदम ताल नहीं कर पा रहा था, लेकिन आज असम करीब करीब तेरह प्रतिशत थर्टीन परसेंट की ग्रोथ रेट से आगे बढ़ रहा है।
అనంతరం గోలాఘాట్లోని నుమాలీఘర్ రిఫైనరీ ప్లాంట్లో భారతదేశపు మొట్టమొదటి వెదురు ఆధారిత బయో ఇథనాల్ ప్లాంట్ను ప్రధానమంత్రి ప్రారంభించారు. అస్సాం పెట్రోకెమికల్ రంగానికి గణనీయమైన విలువను జోడించే నుమాలీఘర్ రిఫైనరీ లిమిటెడ్లో పోలీ ప్రొఫైలిన్ ప్లాంట్కు కూడా ఆయన శంకుస్థాపన చేశారు. ఇటీవల తీసుకువచ్చిన భావితరం జీఎస్టీ సంస్కరణలతో దాదాపు తొంభై తొమ్మిది శాతం వస్తువులపై జీఎస్టీ శాతాన్ని పన్నెండు నుండి ఐదు శాతానికి తగ్గించామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. చెన్నైలో ఈరోజు జరిగిన ఒక వాణిజ్య సదస్సులో నిర్మలా సీతారామన్ పాల్గొని ప్రసంగించారు. రానున్న పండుగ సీజన్ దృష్ట్యా ఈ జీఎస్టీ సంస్కరణలు ప్రతి భారతీయుడికి ప్రయోజనం చేకూరుస్తాయని చెప్పారు. ఎనిమిది సంవత్సరాల క్రితం జీఎస్టీ ప్రవేశపెట్టినప్పుడు మొత్తం అరవై ఐదు లక్షల కంపెనీలో వస్తు సేవల పన్ను శాతాన్ని చెల్లించాయని, నేడు అది కోటి యాభై లక్షలకు పెరిగిందని వెల్లడించారు.
కాలానుగుణంగా హిందీని మరింత సరళీకృతం చేయాల్సిన అవసరం ఉందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ప్రాంతీయ భాషలను గౌరవిస్తూనే హిందీ భాషను ప్రోత్సహించాలన్నారు. హిందీ దినోత్సవం సందర్భంగా గాంధీనగర్లోని మహాత్మా మందిర్లో ఈరోజు ఆయన ఐదవ అఖిల భారత రాజభాష సమ్మేళనాన్ని ప్రారంభించారు. హిందీని మరింత అందుబాటులోకి తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం సారథి వేదిక, హిందీ శబ్ద సింధు కోష్ వంటి కార్యక్రమాలను ప్రవేశపెట్టిందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. హిందీ కేవలం సాధారణ భాషగా మాత్రమే కాకుండా శాస్త్ర సాంకేతిక, న్యాయ వ్యవస్థ, పోలీసింగ్ భాషగా కూడా మారాలని అమిత్ షా ఆకాంక్షించారు. భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి ముప్పై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశంగా మారుతుందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ విశ్వాసం వ్యక్తం చేశారు. ఈరోజు న్యూఢిల్లీలో ఒక ప్రైవేట్ మీడియా సంస్థ నిర్వహించిన చర్చాగోష్ఠిలో పీయూష్ గోయల్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ద్రవ్యోల్బణం నియంత్రణలో ఉందని చెప్పారు. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు ఖర్చు నియంత్రణ ప్రభుత్వ ప్రాధాన్యతగా ఉండేదన్నారు. అలాగే భావితరం జీఎస్టీ సంస్కరణలు పన్నుల వ్యవస్థను సరళీకృతం చేశాయని పీయూష్ గోయల్ వివరిస్తూ,
जीएसटी एक गेम चेंजर होगा। जीएसटी रिफॉर्म समाज के हर वर्ग के ऊपर प्रभाव करेगा। मध्यम वर्ग हो, गरीब हो, महिलाएं हो, स्कूल कॉलेज जाने वाले बच्चे हो, जो लोग नौकरियां ढूंढ रहे हैं उनके लिए निवेश के साथ साथ नए कारोबार और रोजगार और उद्योग के अवसर आएंगे। हमारे स्टार्टअप्स को बल मिलेगा। स्पेस और डिफेंस में जो लोग इन्वॉल्व हैं उनके लिए भी कई सर्विसेज में कटौती हुई है। तो एक प्रकार से सभी सेक्शंस ऑफ सोसाइटी और हर कंज्यूमर के जीवन में इसका लाभ पहुंचे।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. వికసిత్ భారత్ దిశగా దేశం పయనిస్తోందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలిపారు. ఈ ప్రయాణంలో మహిళా సమాజం కూడా ప్రధాన పాత్ర పోషిస్తుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. అందుకు మహిళలు అన్ని రంగాల్లో సాధికారత సాధించాలన్నారు. చట్టసభల్లో మహిళా సాధికారత అనే అంశంపై రెండు రోజుల పాటు జాతీయ సదస్సును ఈరోజు ఆయన ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి నగరంలో ప్రారంభించారు. మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించినప్పుడే దేశం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని ఓం బిర్లా ఈ సందర్భంగా పేర్కొంటూ,
भारत के प्रधानमंत्री जी ने कहा है हर महिला को आर्थिक सशक्तिकरण करना है और इसीलिए हम आत्मनिर्भर भारत, स्वदेशी भारत के इस अभियान को उस गांव को लेकर जाएंगे और उसके लिए हमारी महिलाएं नेतृत्व करेंगी। हमारी महिलाओं का नेतृत्व हमेशा से प्रेरक रहा है। विकास की दृष्टि से हो, सामाजिक परिवर्तन हो, आर्थिक परिवर्तन हो, आध्यात्मिक, धर्म, विज्ञान, टेक्नोलॉजी, हर क्षेत्र में प्रेरक रहा है।
ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ పరిణమిస్తోందని కేంద్ర ఆరోగ్యం, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఆయన పర్యటించి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేసిన ఒక బహిరంగ సభలో ప్రసంగిస్తూ నేడు రక్షణ రంగ ఎగుమతులు ఏడు రెట్లు పెరిగాయన్నారు. భారత్లో సెల్ఫోన్ల తయారీ తొంభై రెండు లక్షలు దాటిందని, అమృత్ వంటి పథకాలతో లక్షల కోట్ల రూపాయలతో సమగ్రాభివృద్ధి జరుగుతోందన్నారు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ తొలిసారి ప్రధానమంత్రి అయినప్పుడు దేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో పదకొండవ స్థానంలో ఉండేదని, ఇప్పుడు మూడవ స్థానానికి చేరుకుంటున్నామని జేపీ నడ్డా వ్యాఖ్యానిస్తూ,
In two thousand fourteen, दो हज़ार चौदह में के शुरुआत में भारत ग्यारहवीं नंबर की इकोनॉमी था, इलेवेंथ नंबर की economy. Under Prime Minister Modi's leadership, India became the fifth largest economy. Later we became fourth largest economy, and today we are aspiring to become the third largest economy of the world.
కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ పంజాబ్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ఆ రాష్ట్రంలోని వరద బాధితులకు కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా కల్పించారు. ఈ విపత్కర పరిస్థితి నుంచి బయటకు తీసుకురావడానికి అవసరమైన ప్రతి సహాయాన్ని అందించడానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తున్నాయన్నారు. పంజాబ్ వద్ద ఇప్పటికే ఉన్న పన్నెండు వేల కోట్ల రూపాయలను ముందుగా రాష్ట్ర విపత్తు ప్రతిస్పందన నిధి కింద వినియోగించాలని, ఆ తర్వాత మరిన్ని నిధులు కోరడానికి రాష్ట్ర ప్రభుత్వం తన వినియోగ ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలని ఆయన స్పష్టం చేశారు. భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియం వేదికగా జరుగుతున్న టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్లో పాకిస్తాన్ తొలుత టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. తొలి ఐదు ఓవర్లు పూర్తయ్యేసరికి పాకిస్తాన్ రెండు వికెట్లు నష్టపోయి ముప్పై నాలుగు పరుగులు చేసింది. హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా చెరో వికెట్ తీశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఆరవ సంచిక ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల ఇరవై ఆరవ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, కర్ణాటక, ఒడిశా, తెలంగాణ రాష్ట్రాల్లో రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. జమ్మూ కాశ్మీర్, లడఖ్, గిల్గిట్ బాల్టిస్తాన్, ముజఫరాబాద్, తెలంగాణలలో రానున్న మూడు రోజులు ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని ఐఎండీ వెల్లడించింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతదేశపు మొట్టమొదటి వెదురు ఆధారిత బయో ఇథనాల్ ప్లాంట్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అస్సాంలో ప్రారంభించారు. జీఎస్టీ సంస్కరణలతో దాదాపు తొంభై తొమ్మిది శాతం వస్తువులపై జీఎస్టీ శాతాన్ని పన్నెండు నుండి ఐదు శాతానికి తగ్గించామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.